వ్యతిరేకంగా దేవరగట్టులో కొనసాగుతున్న కర్రల సమరానికి వ్యతిరేకంగా, దేవరగట్టులో కొనసాగుతున్న మారణ హోమానికి వ్యతిరేకంగా, మారణ హోమ సమరాన్ని వెంటనే, కర్రల సమరాన్ని వెంటనే, బన్నీ ఉత్సవం పేరుతో కొనసాగుతున్న కర్రల సమరాన్ని వెంటనే, కర్రల సమరాన్ని వెంటనే, బన్నీ ఉత్సవంలో మారణ హోమాన్ని వెంటనే, కొనసాగుతున్న మారణ హోమాన్ని. ఆమె ఈరమ్మ భర్త కోరిక మా వెంట మా ఆమె కుటుంబాన్ని పెద్ద దిక్కు అతను ఎవరు ఆంజనేయులు, అతన్ని కోల్పోవడం జరిగింది. ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని ఆమె కుటుంబం తరఫున కుటుంబం తరఫున వినతిపత్రం.
మరి ఇక్కడ జల్లికట్టులో కానీ కానీ మరి ఇక్కడ ఉన్న బండి ఎందుకు ఆపట్లేదు వాళ్ళు? చేత కాదని చెప్తున్నారు వాళ్ళ అక్కడున్న.
మంది కాదు, వందలాది మంది కాళ్ళు చేతులు విరిగాయి. మరి ఆ దివిటీలు విసురుకోవడం వల్ల, రాళ్ళు విసురుకోవడం వల్ల కాలిన గాయాలతో వందల మంది ఇంటికి వెళ్ళారు. వేలాది మంది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వేలాదిగా వస్తే బన్నీ ఉత్సవంలో మరి వీటిని, ఈ కర్రల సమరాన్ని అదుపు చేయాల్సిన బాధ్యత ఎవరిది?
డబ్బులు ఉన్నాయి ఏమన్నా ఏమది
మరి ఆ బాధ్యత ఉన్నటువంటి పోలీసు యంత్రాంగము, పాలకులు ఉన్నటువంటి పరిస్థితి పాల్గొంటున్న వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలే.
ఫిర్ని తీసుకోపోవాలంట. తీసుకోమా. డబ్బులు యాభై రూపాయలు ఉంటాయి. మళ్ళీ ఏమో ఫిర్ని తీసుకోవాలంటున్నా.
ఇప్పుడు జరిగిన కుటుంబాలకే కాదు, భవిష్యత్తులో దసరా పండుగ సందర్భంగా మళ్ళీ బన్నీ ఉత్సవం జరుగుతుంది.